కార్తీక పౌర్ణమి ప్రోగ్రాంలో పూజ చేసి సుధీర్ నువ్వు కావాలి అని చెప్పిన రష్మి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు, ఫోటోలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. కార్తీక పౌర్ణమి ప్రోగ్రాంలో మరి మనందరికీ తెలిసిందే, ప్రోగ్రాంలో ప్రతి ఒక్క స్టార్ కూడా తన వంతుగా తాను నటిస్తూనే ఉంటారు. జోక్స్ చేసేవారు, డ్యాన్స్ చేసేవారు, పాటలు పాడేవారు, ఇంకా స్పీచ్ తన యొక్క భావాలను పంచుకునేవారు, తన లైఫ్లో ఇలా జరిగింది అలా జరిగింది అని చెప్పుకునే ప్రతి ఒక్క స్టార్ కూడా బుల్లితెరలో ఉంటారని చెప్పాలి. ఈ నేపథ్యంలో ఏ ప్రోగ్రాంకి తగ్గట్టుగా ఆ ప్రోగ్రాంలో చేస్తూ ఉంటారు. అయితే కార్తీక పౌర్ణమి సందర్భంగా అక్కడున్న స్టార్స్ అందరూ కూడా మరి పూజ నిర్వహించడానికైతే చాలా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఆ పూజలో ప్రతి ఒక్కరు కూడా పాల్గొంటారు. ఈ నేపథ్యంలో రష్మి కూడా మరి అక్కడ చేస్తున్న ప్రోగ్రాంలో కూడా పూజలో పాల్గొన్నట్లుగా తెలుస్తుంది. ఇక ఆ పూజ చేసిన తర్వాత అందరూ కూడా సంతోషంగా ఉన్నారు. ఆ అందరూ సంతోషంగా ఉన్న సందర్భంగా సుధీర్తో రష్మి మాట్లాడినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. పూజ నుంచి మరి అయిపోయిన అనంతరమే వెంటనే సుధీర్ దగ్గరికి వెళ్ళి, సుధీర్ నేను ఇప్పుడే పూజ చేసి నీ దగ్గరికి వస్తున్నాను, నువ్వు ఖచ్చితంగా నాకు కావాలి, నా లైఫ్లో నువ్వు ఉండాలి అంటూ కూడా మాట్లాడుకొచ్చిందట రష్మి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.